నీతి కథలు టీవీ.
వెంకటాపురం ఊరి చివర ఏటిగట్టుకు దగ్గరగా రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఒక చిన్న మట్టింట్లో నివాసముండేవారు. వారికున్నది 2 ఎకరాల మెట్ట పొలం, పెరట్లో 2 బర్రెలు. ఉన్నదానితో తృప్తి పడుతూ ఒకరికొకరు తోడుగా ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. అది పుష్యమాసం. ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ఊరి మీద పంజా విసిరింది. తెల్లవారుజామున లేచి పెరట్లోకొస్తే పొగమంచు ఒక దట్టమైన దుప్పటిలా ఊరిని కప్పేసి ఎదురుగా ఉన్న మనిషి కూడా కనిపించినంత చిక్కగా ఉండేది. గాలి సూదుల్లా ఒంటిని గుచ్చుకుంటూ కీళ్లు బిగుసుకుపోయేలా చలి పెడుతోంది. రామయ్య, సీతమ్మ ఆ చలికాలానికి కావలసినన్ని సిద్ధం చేసుకున్నారు. రామయ్య అడవికి పోయి ఒక పెద్ద కట్టెల మోపును తెచ్చి దొడ్లో వామి కింద పేర్చాడు. ఇక సీతమ్మ బియ్యం గిన్నెను, పప్పుల కుండను నిండుగా నింపి అటక మీద భద్రపరిచింది. ఒకరోజు సాయంత్రం ఇద్దరు అరుగు మీద కూర్చుని కుంపటి దగ్గర చలి కాచుకుంటూ ఉండగా ఊరి నుండి ఒక బండి చప్పుడు వినిపించింది. అది వారి ఇంటి ముందే ఆగింది. బండిలో నుండి సీతమ్మ అన్నగారు సోమయ్య, అతని భార్య గంగమ్మ 2 పెద్ద పెద్ద ఇత్తడి పెట్టెలను దించుకున్నారు. సీతమ్మ ఆశ్చర్యంగా, అన్నయ్య, గంగమ్మ, ఏంటి చలిలో చెప్పా పెట్టకుండా వచ్చారేంటి? సోమయ్య వణుకు నటిస్తూ,
ఏముందే సీతమ్మ, పట్నంలో చలి కొండలేకపోతున్నాం. కాస్త మీ పల్లెటూరి గాలి పీల్చి వెచ్చగా ఉందామని వచ్చాం. 2 రోజులుండి వెళ్తాంలే.
అబ్బా, మీ ఊరి దారి మరి ఘోరంగా ఉంది. బండి కుదుపులకు నడుము విరిగిపోయింది. లోపల కాస్త వేడి నీళ్లుంటే పెట్టు, కాలు కడుక్కుంటాను. రామయ్య ఇబ్బందిగా నవ్వుతూ,
రండి బావగారు, రెండొదిని గారు.
పెట్టెలు బరువుగా ఉండడం గమనించి కష్టపడి లోపలికి మోస్తాడు. సోమయ్య గంగమ్మది పక్క ఊరు. సోమరితనానికి తిండిబోత్తనానికి ఆ ఊరిలో వారిది పేరు మోసిన జంట. పనిచేయడానికి ఒళ్ళు వంచరు కాని ఎక్కడ విందు భోజనం దొరికినా ముందు వరుసలో ఉంటారు. ఈ చలికాలంలో పని దొరకక ఇంట్లో వండుకు తినడానికి బద్దకించి చెల్లెలి ఇంటికి పలకరింపు అనే నెపంతో దండయాత్రకొచ్చారు. సీతమ్మకు అన్నగారొచ్చాడన్న ఆనందంలో ఆ రాత్రి పెద్ద పండగే చేసింది. దాచిన పప్పు తీసి ముద్దపప్పు, వేడివేడి చారు, వంకాయ కూర వండింది. సోమయ్య, గంగమ్మ నలుగురికి సరిపడా వండిన అన్నాన్ని ఇద్దరే తిని కుండను ఖాళీ చేసి హాయిగా తేంచుతూ పడుకున్నారు. ఆ రాత్రి సీతమ్మకు, రామయ్యకు ఆ చల్లటి గంజినీళ్లే మిగిలాయి. రామయ్య నెమ్మదిగా,
పర్వాలేదులే సీతమ్మ, మీ అన్నయ్యగా ఆకలితో వచ్చాడు.
అవునండి, రేపటి నుండి మనం కాస్త తక్కువ తిందాం. మరుసటి రోజు నుండి అసలు కథ మొదలైంది. తెల్లవారింది. రామయ్య పొలానికి పోవడానికని సిద్ధమయ్యాడు. సీతమ్మ ఇంటి పనుల్లో మునిగిపోయింది. కాని సోమయ్య, గంగమ్మ మాత్రం చలికి ముడుచుకుని పొద్దెక్కినా లేవలేదు.
సీతమ్మ తలుపు తట్టి, అన్నయ్య లే, కాఫీ ఇస్తాను. గంగులు దుప్పటి తలదాకా కప్పుకొని, లేవడమా అప్పుడేనా? ఇంకా చలిగానే ఉంది, కాసేపు పడుకొని. సూర్యుడు నడినెత్తికొచ్చాక ఇద్దరూ నిద్రలేచారు. లేవగానే సోమయ్య కుంపటి దగ్గర దిష్ట వేశాడు.
సీతమ్మ, చలికి గొంతు పట్టేసింది, కాస్త అల్లం టీ పెట్టు.
గంగమ్మ పెరట్లో కూర్చొని సీతమ్మతో మాటలు కలిపింది. అంట్లు తోముతున్న సీతమ్మను చూస్తూ, మా పక్కింటి వాళ్ళు కొత్తగా పట్టుచీర కొన్నారే, దాని ఖరీదెంతో తెలుసా అంటూ అన్ని చెప్పింది. కాని సీతమ్మ చేతిలో ఉన్న అంట్ల గిన్నెను మాత్రం అందుకోలేదు. మధ్యాహ్నం భోజనం వేళైంది. రామయ్య పొలం నుండొచ్చాడు.
బావగారు, పొలం నుంచి వచ్చారా? ఆకలి దంచేస్తుంది. ఈ చలికి వేడివేడిగా ఏమైనా గారెలు వేయించకూడదా చెల్లెమ్మ చేత?
సీతమ్మకు ముఖం వాడిపోయింది. గారెలు వెయ్యాలంటే మినపప్పు రుబ్బాలి, నూనె కావాలి. నూనె డబ్బా అడుక్కు వచ్చింది. అయినా సరే అన్నగారు అడిగారని ఆ చలిలోనే గారెలు వేసి వడ్డించింది. రాత్రికి,
పొద్దున్న గారెలు తిన్నాం కదా, రాత్రికి కాస్త గంజి చాలే.
సీతమ్మ సంతోషంగా గంజి కాసింది. కాని గంగమ్మ, అయ్యో చలికాలంలో చల్లటి గంజేంటి, నా వల్ల కాదు, నా కోసం కాస్త వేడివేడిగా ఉప్మా చెయ్యి. 2 రోజులు కాస్త 4 రోజులైంది. 4 రోజులు వారం రోజులైంది. ఇంట్లో కట్టెల మోపు సగానికి సగం అయిపోయింది. బియ్యం గిన్నె అడుక్కు వచ్చింది. రామయ్య ఒక రాత్రి సీతమ్మతో,
చూడు సీత, వీళ్ళు 2 రోజులుండి పోతామని వచ్చారు. ఇప్పుడు చూస్తే ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నారు. మీ అన్న రోజు పొద్దున్నే ఒళ్ళు నొప్పులుగా ఉంది బావా అని పడుకుంటున్నాడు. మీ వదిన పొయ్యి దగ్గర కూర్చొని పురమాయించడమే తప్ప ఒక్క పని ముట్టుకోవటంలా. వీళ్ళని పంపించకపోతే మనం ఈ చలికాలం గడవటం కష్టమే. మనం పస్తులుండాలి.
సీతమ్మ ఏడుస్తూ, నాకు మాత్రం తెలియడం లేదా అండి? నాకేం చెయ్యాలో తోచడం లేదు. వచ్చిన చుట్టాన్ని పో అని ఎలా అంటాం? ఊరి జనం నవ్వరా? మా అన్నయ్యే కదా. రామయ్య ఆలోచించి,
మీ అన్నయ్యే కదా, వాళ్ళ బలహీనత నాకు తెలుసు. వాళ్లకు దెయ్యాలంటే భయం.
తెయ్యమా?
అవును, ఈ చలికాలంలో తిండి కోసం తిరిగే చలి దెయ్యం ఒకటి మన ఊరి చివర ఆ చింతల తోపులో ఉందని కదలుదాం. అది సోమరిపోతుల్ని, పని చేయకుండా తినేవాళ్ళని పట్టుకుంటుందని చెప్దాం.
వాళ్ళు నమ్ముతారా?
నమ్మేలాగా మనమే చెయ్యాలి. నువ్వు నాకు సహాయం చేయి చాలు.
ఆ రోజు రాత్రి భోజనాల దగ్గర రామయ్య సీతమ్మ గంభీరంగా కూర్చున్నారు.
సీతమ్మ, రేపటి నుండి తలుపులు ఇంకా గట్టిగా వెయ్యాలి. పొద్దుగూకాక ముందే ఇంట్లో ఉండాలి. ఎందుకు బావా, ఏమైనా దొంగల భయమా?
రామయ్య గంభీరంగా,
దొంగల కంటే ప్రమాదకరమైంది బావా. మొన్న పక్క వీధి సుబ్బడికి చలిదెయ్యం పట్టిందంట.
గంగులు ఆసక్తిగా, చలిదయ్యమా? అదెక్కడ దయ్యం? సీతమ్మ భయం నటిస్తూ, నీకు తెలీదా వదినా, ఈ పుష్యమాసంలో చలి ముదిరినప్పుడు అది వస్తుందట. పని పాట లేకుండా వెచ్చగా కుంపటి దగ్గర కూర్చుని తినే సోమరిపోతుల్ని వెతుక్కుంటూ వస్తుందట.
సోమయ్య నవ్వుతూ,
ఇవన్నీ మీ పల్లెటూరు మూఢనమ్మకాలు, మేము నమ్మంలే. మీ ఇష్టం బావా, మేం చెప్పాల్సిన జాగ్రత్త చెప్పాం. ఆ సుబ్బడు కూడా ఇలాగే నమ్మలేదు. మన రాత్రి చలికి వణుకుతూ పోయాడు.
సోమయ్య గంగుల ముఖాలు కాస్త రంగుమారాయి. ఆ రాత్రి భోజనం ముగించి త్వరగా పడుకున్నారు. సరిగ్గా అర్ధరాత్రి సోమయ్య గంగులు పడుకున్న గది కిటికీ దగ్గర ఎవరో గోళ్లతో గీరిన చప్పుడు అని గాలి ఊదినట్టు వింత శబ్దం వచ్చింది. గంగులు భయంగా, ఏమండి, ఏంటా చప్పుడు? సోమయ్య నిద్రమత్తులు.
ఏముంది, చలిగాలి, పడుకో.
మళ్ళీ పెద్దగా, సోమరిపోతుల వాసన, వాళ్ళు నాకు కావాలి అని గొంతు వినిపించింది. అది రామయ్య గొంతు మార్చి ఇంటి వెనుక నుండి అరుస్తున్నాడు. ఇద్దరు ఉలిక్కిపడి లేచి కూర్చున్నారు. బయట ఎవరో తెల్లటి ఆకారం నడిచినట్టు నీడ కనిపించింది. అది రామయ్య. ఒంటి నిండా బియ్యం పిండి పూసుకొని నల్లటి గొంగలి కప్పుకొని కావాలని తిరుగుతున్నాడు. బాబోయ్, దయ్యం, నిజంగానే దయ్యం, నన్ను పట్టేస్తుందేమో. సోమయ్య వణుకుతూ,
గట్టిగా అరవకు, అది మనల్ని పిలుస్తుంది. సోమరిపోతులు అంది అంటే మనమేనా?
మరుసటి సోమయ్య గంగుల ముఖాలు పీక్కుపోయున్నాయి. కుంపటి దగ్గరకు కూడా వెళ్లడానికి భయపడుతున్నారు. ఏంటి వదినా, పొద్దున్నే లేచారు, కుంపటి దగ్గర కూర్చోలేదా? గంగులు వణుకుతూ, వద్దులే, చలిగా లేదు. రామయ్య ఏమీ తెలియనట్టు,
రాత్రెవరో అరిచినట్టయిందే.
సోమయ్య కంగారుగా,
అవును బావా, దెయ్యం, నిజంగానే దెయ్యం వచ్చింది. సోమరిపోతులు అని అరిచింది. అయ్యో అవునా, అయితే అది మన చుట్టుపక్కల తిరుగుతుందన్నమాట. అది ముందు సోమరిపోతుల్ని పట్టుద్ది. పాపం ఆ సుబ్బడు అందుకే పోయాడు.
గంగులు ఏడుస్తూ, అయ్యో మాకు తెలియక వచ్చాం, మమ్మల్ని కాపాడండి బావా. దానికి ఒకటే మార్గం వదినా, దయ్యానికి కష్టపడి పనిచేసే వాళ్ళ వాసన పడదంట. ఒంటికి మట్టంటితే అది దగ్గరికి రాదంట. ఆ రోజు సోమయ్య రామయ్యతో పాటు పొలానికి నడిచాడు. గంగులు సీతమ్మతో పాటు అంట్లు తోమడానికి, దొడ్లో పేడ తీయడానికని కూర్చుంది. కాని వాళ్లకు పనిచేయడం అలవాటు లేదు. సాయంత్రానికి ఒళ్ళు నొప్పులతో మూలుగుతున్నారు.
అబ్బా, నా వల్ల కాదు బావా. ఈ పని చేసే బదులు ఆ దెయ్యం చేతిలో పడ్డమేనయ్యో, నడుం పట్టేసింది.
అవునండి, ఈ సీతమ్మ నాతో చాకరీ చేయిస్తోంది, నా చేతులు పగిలిపోయాయి. ఆ రాత్రి మళ్ళీ రామయ్య ఈసారి ఇంటి తలుపును గట్టిగా బాదాడు. రామయ్య దయ్యం గొంతుతో,
ఈ ఇంట్లో ఇంకా సోమరి వాసన వస్తుంది. ఈ రాత్రికి మీ పని పడతా.
సోమయ్య గంగులు భయంతో గజగజ వణికిపోయారు. రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారకముందే సోమయ్య గంగులు పెట్టెలు సర్దేశారు. రామయ్య సీతమ్మ లేవకముందే బయట కూర్చున్నారు. రామయ్య బయటకొస్తూ ఆశ్చర్యంగా నటిస్తూ,
అప్పుడే లేచారా బావగారు?
సోమయ్య కంగారుగా,
బావా సీతమ్మ, మాకు పట్నంలో రాజుగారి దగ్గర పనిపడింది, మేమిప్పుడే బయలుదేరాలి.
అప్పుడేనా బావా, ఇంకో 2 రోజులుండలచ్చుగా.
గంగులు భయంగా, వద్దండి బాబోయ్, మాకు సమయం లేదు, బండి కట్టించండి, ఈ ఊరి గాలి మాకు పడలేదులే. కనీసం గంజైనా తాగి వెళ్ళండి అన్నయ్యా.
వద్దు, ఏమీ వద్దు, మేము వెళ్తున్నాం. దారి ఖర్చులకేమైనా ఉంటే ఇవ్వు.
రామయ్య నవ్వాపుకుంటూ 10 రూపాయలిచ్చాడు. ఇద్దరూ గబగబా బండెక్కి ఊరు వదిలి పారిపోయారు. బండి కనుమరుగయ్యే వరకు దయ్యం మళ్లీ వస్తుందేమోనని వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నారు. వారు వెళ్లిపోయాక రామయ్య, సీతమ్మ హాయిగా నవ్వుకున్నారు.
చూసావా, చలిదెయ్యం భయానికి ఎట్టా పారిపోయారు.
అవునండి, అయినా మీరు దయ్యంలా భలే నటించారండి, నాకే భయమేసింది. రామయ్య నవ్వుతూ,
సోమరిపోతులైన చుట్టాల్ని వదిలించుకోవటానికి ఈ మాత్రం తెలివివాడకపోతేట. ఇప్పుడు మన కట్టెలు మన బియ్యం మనకి మిగిలే. ఈ చలికాలం మనకి హాయిగా గడిచిపోతుంది.
ఇద్దరూ సంతోషంగా కుంపటి దగ్గర కూర్చుని మిగిలిన కట్టెల వెచ్చదనానికి చలి కాచుకుంటూ ఉన్నారు. అది 1905వ సంవత్సరం. కృష్ణానది ఒడ్డునున్న లంక గ్రామాలలో ఒకటైన పేదపాలెం. ఆకాశంలో ఇంకా నక్షత్రాలు మినుకుమినుకుమంటూ ఉన్నాయి. ఊరంతా ప్రశాంతమైన నిద్రలో ఉంది. కాని ఆ ఊరి చివరున్న లింగయ్య పొలంలో మాత్రం అలికిడి మొదలైంది. చేతిలో వెదురుకర్ర, భుజం మీద కండువాతో లింగయ్య దర్జాగా నడుస్తూ ఉంటే అతని వెనుక నీరసంగా అడుగులేస్తున్నారు నలుగురు పాలేర్లు. వాళ్ల కళ్లల్లో నిద్ర ఇంకా వదల్లేదు. సోములు అనే ఒక పాలేరు పక్కనున్న రాముడితో గుసగుసగా,
ఒరే రాముడు, కోడింకా కుయినేలేదు. మా నాయగారికి రాత్రిపూట నిద్రలో కూడా లెక్కలే కల్లో కొత్త అయ్యేమో. పొద్దు పొడవకు ముందే మనల్ని పనిలో పెట్టంది ఆయనకి పొద్దు గడవదు. ఉషో, మెల్లగా మాట్లాడరా, గాలికి కూడా మాటలు వినపడతాయంటారు. ఆయన చెవిన పడిందంటే ఈ పూట మన గంజిలో ఇంకో చెంపు నీళ్లు కలిపినా కలుపుతాడు.
లింగయ్య వెనక్కి తిరగకుండానే కంచు కంఠంతో,
ఏంట్రా గుసగుసలు? పనిలోకి దిగే ముందు పంచాంగం చదువుతున్నారా? మీరు గుసగుసలాడే ప్రతిక్షణం నా ధాన్యాగారంలో నుంచి ఒక గింజ కింద పడ్డట్టే లెక్క. ఊరికే రాదు డబ్బు. పదండి, నాగలికి ఎద్దుల్ని కట్టండి. అదేం లేదు బాబు, ఒంట్లో సత్తు లేదు, కళ్ళు తిరుగుతున్నాయని అనుకుంటున్నాం.
లింగయ్య హేళనగా నవ్వి,
సత్తువా? మీకు పోసే గంజికి కొరతే ఉంది. పనిచేసేవాడికి కడుపు తేలిగ్గా ఉండాలి. అప్పుడే ఒళ్ళు చురుగ్గా కదులుతుంది. పొట్టనిండా మెక్కితే మత్తొచ్చి కింద పడుకుంటారు. సమయం వెనక్కి రాదు. నా ప్రతి రూపాయి నా చెమటతో సమానం. పని మొదలు పెట్టండి.
అతని మాటలకు ఎదురు చెప్పే ధైర్యం లేక పాలేర్లు మౌనంగా నాగలి భుజాన్ని వేసుకుని చేను దున్నడం మొదలుపెట్టారు. సూర్యుడు నడినెత్తికొచ్చేసరికి వాళ్ల ఒళ్ళు చెమటతో నిండిపోయింది. కాని లింగయ్య మాత్రం గట్టుమీద చల్లగా ఓ చెట్టు కింద కూర్చుని వాళ్లు దున్నే ప్రతి సాలును ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు.
మధ్యాహ్నమయ్యింది. పాలేర్లు ఆకలితో నీరసంగా ఇంటికొచ్చారు. అరుగుమీద లింగయ్య భార్య పార్వతి ఒక పెద్ద ఇత్తడి గిన్నెలో గంజి కలుపుతోంది. ఆమె ముఖంలో చెప్పలేని నిర్వేదం, భర్త తీరుపై విసుగు స్పష్టంగా కనిపిస్తున్నాయి. లింగయ్య వంటగదిలో నుండి బయటకొస్తూ,
ఏమే పార్వతీ, గంజి కాసిందా? ఆ గిన్నెలో బియ్యం గింజలు నా కంటికి కనబడుతున్నాయేంటి? నీకు లెక్క చెప్పానా లేదా? మనిషికి ఒక గిద్ద అంతే, అంతకు మించి ఒక్క గింజ కూడా బయటకు తీయడానికి వీల్లేదు.
పార్వతి నెమ్మదిగా, ఏమండి, వాళ్ళు తెల్లవారకు ముందు నుండి ఎండలో పనిచేస్తూనే ఉన్నారు. ఒంట్లో సత్తు ఉండాలి కదా, కాస్త చిక్కగా కాస్తే కడుపు నిండినట్టుంటుంది కదా అని. లింగయ్య కోపంగా,
ఓహో, నీకు వాళ్ళ మీద జాలి పుట్టుకొచ్చిందన్నమాట. వాళ్ళు చేసే పనికి మనమిచ్చే జీతమే ఎక్కువ. ఆ జాలి కాస్త డబ్బు మీద చూపించు. ఆ బియ్యం బస్తా నా రక్తం మరిగించి సంపాదించింది. ఇంకో 2 చెంబులు నీళ్లు పోసి దాన్ని పలచం చెయ్యి, అప్పుడు సరిపోతుంది.
పార్వతి కళ్ళల్లో నీళ్లతో, వద్దండి, ఇప్పటికే అది తాగడానికి గంజిలా లేదు, వేడి నీళ్ళలా ఉంది. పాపం, ఆకలితో ఉన్న వాళ్లకు ఇంత అన్యాయం చెయ్యొద్దండి. లింగయ్య స్వరం పెంచి,
నీకు నాకంటే ఎక్కువ తెలిసిపోయిందా? నా ఇంట్లో ఉంటూ నా ఆజ్ఞ ధిక్కరిస్తావా? చెప్పింది మర్యాదగా చెయ్యి, లేదంటే ఈ పూట ఆ నీళ్లు కూడా వాళ్ళకి దక్కవు. మనకున్న ఆస్తి చూసి ఊరంతా నన్ను శ్రీమంతుడు అనుకుంటారు. కానీ ఆ శ్రీమంతం వెనక నా పొదుపుంది. ఆ పీనాసితనం లేకపోతే మనం ఎప్పుడో రోడ్డున పడేవాళ్ళం. నీలాంటి వాళ్ళు ఇంటికుంటే ఉన్నదంతా ఊడ్చిపెడతారు. పోయి నీళ్లు కలుపు.
భర్త కఠినమైన మాటలకు పార్వతి గుండె బరువెక్కింది. మౌనంగా కన్నీళ్లు దిగమింగుకుంటూ గిన్నెలో మరిన్ని నీళ్లు కలిపింది. ఆ నీళ్లలాంటి గంజిని చూసి పాలేర్లు నిరాశగా నిట్టూర్చి అదే అమృతంలా భావించి తాగి మళ్లీ చేనుకు బయలుదేరారు. ఆ రోజు ఏకాదశి. పార్వతి స్నానం చేసి దేవుడికి దీపం పెట్టడానికి ఊరి చివరున్న రాములవారి గుడికి బయలుదేరింది. ఆమె మనసు బాగోలేదు. భర్త ప్రవర్తన ఆమెను రోజూ వేధిస్తుంది. ఇంత సంపద ఉండి కూడా కనీసం నలుగురికి ఇంత అన్నం పెట్టలేని ఈ బతికెందుకని బాధపడుతోంది. గుడిమెట్ల దగ్గర ఒక ముసలమ్మ నీరసంగా కూర్చునుంది. ఆమె కట్టెలు పుల్లలై కళ్ళు లోతుకుపోయున్నాయి. ఆవిడ ఎవర్నీ ఏమీ అడగడం లేదు. కాని ఆమె చూపుల్లో ఆకలి స్పష్టంగా కనిపిస్తోంది. పార్వతి ముసలమ్మ దగ్గరికెళ్ళి, అవ్వా, బాగున్నావా? ఒంట్లో బాగాలేదా? ముసలమ్మ చిన్నగా నవ్వి, ఏం లేదమ్మా, కడుపులో మంటగా ఉంది. 2 రోజులైంది గొంతులో మెతుకుపడి. ఉన్న ఒక్క కొడుకు పట్నం పోయాడు. నా బాగోగులు చూసేవాళ్లు లేరు. పార్వతి గుండె తరుక్కుపోయి, మా ఇంటికి రా అవ్వా, కాస్త గంజి తాగుదువు గాని. ముసలమ్మ ఆత్మాభిమానంతో, వద్దమ్మా, చెయ్యి చాచి తీసుకునే అలవాటు లేదు. ఆ దేవుడు ఎన్నాళ్ళు రాసి పెడితే అన్నాళ్ళుంటాను. నువ్వెళ్ళి దండం పెట్టుకో తల్లి.
పార్వతి గుడిలోకి వెళ్ళింది. కాని ఆమె ధ్యాసంతా ఆ ముసలమ్మ మీదే ఉంది. దేవుడి ముందు కళ్ళు మూసుకుంటే ఆమెకు దేవుడి రూపం బదులు ఆ ఆకలి కళ్ళు కనిపించాయి. స్వామీ, ధాన్యాగారంలో బస్తాల కొద్దీ ధాన్యం పెట్టుకుని కనీసం ఒక్క మనిషి ఆకలి కూడా తీర్చలేకపోతున్నాను, నన్ను క్షమించు అని మనసులోనే వేడుకుంది. ఏదో ఒకటి చెయ్యాలన్న ఆశ పుట్టింది. సాయంత్రం నీళ్ల కోసం పార్వతి ఊరి బావి దగ్గరికెళ్ళింది. అక్కడ ఎప్పట్లాగే ఊరి ఆడవాళ్లంతా చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. పార్వతిని చూడగానే వాళ్ల సంభాషణ ఆమె వైపు మళ్ళింది. ఏమే పార్వతి, విన్నావా సంగతి? మీ ఆయన పొలం కట్టు మీద రాత్రిపూట కూడా కాపలా కాస్తున్నాడట. ఎవరైనా ఒక కంకి దొంగలిస్తారేమోనని భయమట. లక్ష్మి ఎగతాళిగా నవ్వి, దానికేముందిలే, మొన్న సంతలో మా ఆయన చూశాడట. బేరం ఆడి ఆడి చివరికి వాడిచ్చిన దానికంటే ఇంకో ఆడ తగ్గించమని కూర్చున్నాడట. ఆఖరికి ఆ కూరగాయలు వాడు ఉసికొచ్చి నీలాంటోడికి అమ్మడం కంటే పశువులకు వేయడం నయ్యమని మొహం మీదే అన్నాడట. పార్వతి బాధను అణుచుకుంటూ, అదంతా అబద్ధమక్క, ఆయనకి డబ్బు విలువేంటో తెలుసు, అందుకే పొదుపుగా ఉంటారు. దాన్ని పొదుపనరమ్మా, పిసిని కొట్టుతనం అంటారు. చూడు, నీ మెదడులో ఒక్క నగలేదు, ఒంటి మీద మంచి చీర లేదు. ఆస్తంతా భూమిలో పాతి పెట్టడానికేనా? కట్టుకున్న పెళ్ళాన్ని కూడా సుఖపెట్టలేని మొగుడు ఎందుకమ్మా? ఆ మాటలు పార్వతి గుండెల్లో సూదుల్లా గుచ్చుకున్నాయి. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీళ్ల బిందె ఎత్తుకుని వేగంగా ఇంటికి నడిచింది. ఆమెకు ఒంటరితనమంటే ఏంటో ఆ రోజు తెలిసొచ్చింది. రోజులు గడి ఆ ఏడాది వానలు ముఖం చాటేశాయి. ఊరంతా కరువు ఛాయలు అలుముకున్నాయి. చెరువులు ఎండిపోయి నేల బీటలు వారింది. తాగడానికి గుక్కెడి నీళ్ల కోసం జనం అల్లాడడం మొదలుపెట్టారు. గ్రామ పంచాయతీ దగ్గర ఊరి జనం సమావేశమయ్యారు. శంకరయ్య పరోపకారి రైతు.
రెడ్డిగారు, పరిస్థితి చేయిదాటిపోతుంది. ఊరి బావుల్లో ఊట ఆగిపోయింది. మనందరిది ఒకటే దారి. లింగయ్య పొలంలో ఉన్న బావిలో ఇంకా నీళ్లున్నాయి. మనమంతా వెళ్ళడిగితే కాదనకుండా ఇస్తాడు.
లింగయ్య జనంలో నుండి ముందుకొచ్చి,
ఎవరన్నారు నేను కాదన్నని? ఆ బావి నేను నా సొంత డబ్బుతో నా పొలం కోసం దవ్వించుకున్నాను. నా పంటకే ఆ నీళ్లు సరిపోవు. మీకు నేనెక్కడి నుంచి ఇవ్వాలి? లింగయ్య, కొంచెం అర్థం చేసుకో. ఇది వ్యాపారం కాదు, ప్రాణ సమస్య. పశువులు గొంతెండి చచ్చిపోతున్నాయి. మనుషులకే తాగడానికి నీళ్లుండటం లేదు. అయితే నన్నేం చేయమంటారు? నా పంటను ఎండగట్టి మీ పశువుల దాహం తీర్చమంటారా? నా బావిలో నీళ్లు నావి, దాని మీద ఎవరికీ హక్కు లేదు. ఎవరి దాహం వాళ్ళదే. లింగయ్య, ఇది ధర్మం కాదు. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. ఊరి కట్టుబాటును మీరొద్దు.
లింగయ్య నిర్లక్ష్యంగా,
ధర్మాలు కట్టుబాట్లు కడుపు నింపవు రెడ్డిగారు. నా ధాన్యం నన్ను నా కుటుంబాన్ని కాపాడుతుంది. నా బావి నీళ్లు నా పంటను కాపాడతాయి. అంతకు మించి నాకు వేరే ప్రపంచం లేదు. నా బావి వైపు ఎవరన్నా వస్తే బాగోదు. ఇది నా చివరి మాట.
లింగయ్య యొక్క కఠినమైన స్వార్థపూరితమైన మాటలకు ఊరంతా నిశ్శబ్దమైపోయింది. ఆపద సమయంలో కూడా కనికరం చూపని అతని రాతి గుండెని చూసి అందరూ నివ్వెరపోయారు. కరువు తీవ్రమైంది. ఊర్లో చాలా ఇళ్లల్లో పొయ్యి వెలగడం మానేసింది. కాని లింగయ్య ధాన్యాగారంలో మాత్రం ధాన్యం రాసులుగా పోసి ఉంది. ఆకలితో ఉన్న ఊరి జనాన్ని చూసి పార్వతి తట్టుకోలేకపోయింది. ఏవండి, ఇంట్లో బియ్యం పూర్తిగా అయిపోయాయి. ధాన్యాగారం తాళమిస్తే కాస్త ధాన్యం తీసి మర ఆడించుకొస్తాను. లింగయ్య అనుమానంగా చూస్తూ,
అప్పుడే అయిపోయాయా? మీరు తినడానికే పుట్టారా? సరే, ఇదిగో తాళం. సరిగ్గా 2 సోలల ధాన్యం మాత్రమే తీసి వెంటనే తాళం నాకు అప్పగించు. ఒక్క గింజ ఎక్కువ తీసావని తెలిసిందో ఇంట్లో నీకు పూట గడవదు.
పార్వతి ధాన్యాగారంలోకి అడుగుపెట్టింది. అక్కడ బస్తాల కొద్దీ ఉన్న ధాన్యాన్ని చూసి ఆమె కళ్ళు చెమర్చాయి. ఇంత ఉండి కూడా గుప్పెడు గింజల కోసం ఇంతమంది అల్లాడుతున్నారు. ఆమె మనసులో భయం స్థానంలో ధైర్యం వచ్చింది. ఆమె 2 సోలలకు బదులు 4 సోలల ధాన్యం తీసింది. 2 సోలల గిన్నెలో పోసి మరో 2 సోలలు రహస్యంగా ఒక చీర కొంగులో మూట కట్టుకుంది.
లెక్క సరిగ్గానే తీసావా?
పార్వతి గుండె వేగంగా కొట్టుకుంటున్నా ధైర్యం నటిస్తూ, మీరే కదా చెప్పారు 2 సోలలు, అంతకంటే ఎక్కువ తీసే ధైర్యం నాకుందా? ఇక లింగయ్య ఆమెను ఒక్కసారి కళ్ళల్లోకి సూటిగా చూసి ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక పార్వతి ఆ కొంగు మూటలోని ధాన్యాన్ని తీసుకుని గుడి దగ్గర కనిపించిన ముసలమ్మ గుడిసె తలుపు తట్టి ఆమె చేతిలో పోసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా చీకటిలో కలిసిపోయింది. ఇది భర్తకు తెలియకుండా ఆమె చేసిన మొదటి సహాయం. ఆ సహాయం ఆమెకు చెప్పలేని సంతృప్తిని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. పార్వతి రహస్యంగా ముసలమ్మకు సహాయం చేసి 2 రోజులైంది. ఆ విషయం ఎవరికీ తెలియదని ఆమె అనుకుంది. కాని లింగయ్య కళ్ళు గద్దకళ్ళు. అతని లెక్కలు ఎప్పుడూ తప్పవు. ఆ రోజు ఉదయం ఏ పని లేకుండా ధాన్యాగారం వైపు వెళ్లాడు. తాళం తీసి లోపలికి అడుగుపెట్టాడు.
అన్నీ సరిగ్గానే ఉన్నాయి, కానీ నా కంటికి ఏదో తేడా కొడుతుంది. ఆ మూల బస్తా దగ్గర కొన్ని గింజలు కింద పడున్నాయి. నేనెప్పుడూ ఇంత అజాగ్రత్తగా ఉండను.
అలా నేలమీదున్న గింజలను చేతిలోకి తీసుకుని
ఎవరో వచ్చినట్టుంది.
అతను నేరుగా వంటగదిలో ఉన్న పార్వతి దగ్గరికి వచ్చాడు. ఆమె కూరగాయలు తరుక్కుంటోంది.
పార్వతి, నేను నీకు నిన్న తాళమిచ్చినప్పుడు నువ్వు 2 సోలలు మాత్రమే తీశానన్నావు, నిజమేనా?
పార్వతి గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకున్నా ధైర్యం తెచ్చుకుని, అవునండి, మీరే కదా చెప్పారు, మీ మాటకు ఎదురు చెప్పగలనా? లింగయ్య ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ,
అయితే ఆ మూల బస్తా దగ్గర నేల మీద గింజలెందుకున్నాయి? గాలికి రాల్తాయా?
పార్వతి తడుముకోకుండా, నేను ధాన్యం తీస్తున్నప్పుడు పైన కలనంలో నుండి ఒక ఎలుక కిందకు దూకిందండి. ఆ హడావడిలో నా చేతిలో నుండి కొన్ని గింజలు జారిపోయి ఉండొచ్చు. లింగయ్య అనుమానంగా,
ఎలక? మన ధాన్యాగారంలోకి ఎలకలొచ్చేంత ధైర్యం చేశాయా? సరే, ఈసారికి నమ్ముతున్నాను. ఇంకోసారి ఇలా జరగటానికి వీల్లేదు. నా సంపాదనలో ఒక్క గింజ కూడా వృధా కాకూడదు.
లింగయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని పార్వతికి అర్థమైంది తన భర్త తనను అనుమానిస్తున్నాడని. ఆమె మనసులో భయం మొదలైంది. ఊర్లో కరువు రోజురోజుకి పెరిగిపోతోంది. తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక జనం అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా మంచి మనసున్న శంకరయ్య కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. అతను తన దగ్గరున్న కొద్దిపాటి ధాన్యాన్ని కూడా ఊరి జనానికి పంచిపెట్టాడు. ఆ విషయం పార్వతికి తెలిసింది. బావి దగ్గర శంకరయ్య భార్య సీతమ్మ పార్వతికి కనిపించింది. సీతమ్మ ముఖం పీక్కుపోయింది. ఏంటి సీతమ్మ అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? సీతమ్మ కన్నీళ్లతో, ఏం చెప్పమంటావు పార్వతమ్మ, ఇంట్లో గింజ కూడా లేదు. మీ అన్నగారు ఊరి కోసం ఆలోచిస్తున్నారు కాని ఇంటి గురించి పట్టించుకోరు. ఆకలితో కడుపు మండిపోతుంది. సీతమ్మ మాటలు పార్వతిని కదిలించాయి. ఈసారి ధాన్యాగారం నుండి తీయడం ప్రమాదమని ఆమెకు బాగా తెలుసు. ఆమె ఇంట్లోకి వెళ్లి తన పెళ్లినాడు పుట్టింటి వాళ్లు పెట్టిన ఒక్కగానొక్క వెండి కడియాన్ని చూసింది. దాన్ని చూస్తూ ఒక్క క్షణం ఆలోచించింది. ఈ కడియం కంటే ఆకలితో ఉన్న మనిషి ప్రాణం గొప్పది. దీన్ని అమ్మి వచ్చిన డబ్బుతో వాళ్ళకి సహాయం చేస్తాను. ఈ విషయం ఆయనకు తెలియకూడదు. ఇక ఆ మరుసటి రోజు పార్వతి ఎవరికి చెప్పకుండా పక్క ఊరి సంతకు బయలుదేరింది. అక్కడ తన వెండి కడియాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో బియ్యం పప్పు కొనుక్కుని ఎవరికంటా పడకుండా రహస్యంగా సీతమ్మ ఇంటికి చేరింది. సీతమ్మ ఆశ్చర్యంతో, ఇవన్నీ ఏంటమ్మా, ఎక్కడివి? పార్వతి చేతులు పట్టుకుని, దయచేసి ఎక్కడవని అని అడగొద్దు. ఇది ఆ దేవుడు పంపాడనే అనుకో. నువ్వు మీ ఆయన ఆకలితో ఉండకూడదు. కానీ ఒక్కటే మాట, ఈ విషయం ఎవరికి తెలియకూడదు, ముఖ్యంగా మా వారికి. పార్వతి అన్నీ జాగ్రత్తగానే చేసింది. కాని నిజం ఎక్కువ కాలం దాగదు కదా. 10 రోజుల తర్వాత సంతలో లింగయ్యకు తెలిసిన వ్యాపారి ఒక అతను కలిశాడు.
ఏమయ్యా లింగయ్య, బావున్నావా? మొన్న మీ ఆవిడ సంతకొచ్చి వెండి కడియం అమ్మి వెళ్ళింది. ఇంట్లో ఏమైనా ఆర్థిక ఇబ్బందులా? నువ్వు చెబితే నేను అప్పిచ్చేవానిగా.
లింగయ్య ఒక్క క్షణం నిశ్చేష్టుడై,
మా ఆవిడ కడియం అమ్మిందా? ఎప్పుడు? ఓ 10 రోజుల క్రితం. వచ్చిన డబ్బుతో బియ్యం బస్తా కొనుక్కెళ్ళింది.
అలా లింగయ్యకు విషయం పూర్తిగా అర్థమైంది. అతని ముఖం కోపంతో ఎర్రబడింది. అతను నేరుగా ఇంటికొచ్చి వరండాలో కూర్చున్న పార్వతి ముందు నిలబడ్డాడు. లింగయ్య చల్లగా కాని కఠినంగా,
నీ చేతికి ఉండాల్సిన వెండి కడియం ఎక్కడుంది పార్వతి?
పార్వతి భయంతో వణికిపోతూ, అది మొన్న బావిలో నీళ్లు తోడుతుంటే జారి కింద పడిపోయిందండి.
లింగయ్య పెద్దగా నవ్వి,
అబద్ధం. సంతలో అమ్మి ఆ డబ్బుతో శంకరయ్య కుటుంబానికి బియ్యం కొనిచ్చావు. నిజమా కాదా?
కాని ఆ క్షణం ఆమెలో ఏదో తెలియని ధైర్యం వచ్చింది. ఆమె తల పైకెత్తి భర్త కళ్ళల్లోకి సూటిగా చూసింది. అవును, నేనే అమ్మాను. నేనే వాళ్ళకి బియ్యం ఇచ్చాను. ఆకలితో చనిపోతున్న మనుషుల్ని చూస్తూ నేనుండలేను. లింగయ్య కోపంతో ఊగిపోతూ,
నీకెంత ధైర్యం! నా ఆస్తిని దానం చేయటానికి నువ్వెవరు? ఆ శంకరయ్యకు దానాలు చేసేంత పొగరుంటే సంపాదించుకోమనాలి.
పార్వతి శాంతంగా కాని స్థిరంగా, అది మీ ఆస్తి కాదు, మన ఆస్తి. అన్నిటికంటే ముఖ్యంగా అది మనిషి ప్రాణం నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. ధాన్యాగారంలో ధాన్యం కుళ్ళిపోవాలే గాని ఆకలితో ఉన్నవాడికి పెట్టకూడదనే మీ సిద్ధాంతం నాకు అర్థం కావడం లేదు. మనం సంపాదించేది మన కోసమే కాదు, అవసరంలో ఉన్న నలుగురికి సహాయం చేయడానికి కూడా. ఇదే నేను నమ్మే ధర్మం. లింగయ్య నిర్ఘాంతపోయి,
ధర్మమా? నువ్వు నాకు ధర్మాలు చెప్తున్నావా? ఈ క్షణం నుంచి ఈ ఇంట్లో నీకు గింజ కూడా దక్కదు. నీ ధర్మమే నీ కడుపు నింపుతుందేమో చూస్తాను.
ఆ రాత్రి ఇంట్లో ఎవరూ మాట్లాడలేదు. మరుసటి రోజు మధ్యాహ్నం ఊరి చివరి నుండి పెద్దగా అరుపులు కేకలు వినిపించాయి. ఊరి జనమంతా అటువైపు పరిగెత్తుతున్నారు. ఒకతను పరిగెడుతూ,
అయ్యో, శంకరయ్య గారింటికి నిప్పంటుకుంది. గాలికి మంటలు పక్కిళ్ళకు కూడా వ్యాపిస్తున్నాయి.
లింగయ్య పార్వతి కూడా బయటకొచ్చి చూశారు. నిజంగానే శంకరయ్య ఇంటికి మంటలంటుకుని ఆకాశంలోకి దట్టమైన పొగ కమ్ముకుంటోంది. ఊరి జనం బకెట్లతో నీళ్లు కొడుతున్నా అవి మంటలను ఆపలేకపోతున్నాయి. రెడ్డిగారు గట్టిగా అరుస్తూ,
అయ్యో, మన బావుల్లో నీళ్లు లేవు. నీళ్లుంటే గాని మంటలాగవు. అందరి ఇల్లు కాలిపోతాయి.
శంకరయ్య ఏడుస్తూ,
నా సర్వస్వం నాశనమైపోతుంది.
అప్పుడు అందరి చూపు లింగయ్య మీద పడింది. అతని పొలంలోని బావిలో మాత్రమే నీళ్లున్నాయి.
లింగయ్య, ఇది ఆఖరి అవకాశం. దయచేసి నీ బావిలో నీళ్లు వాడుకోనివ్వు. లేకపోతే ఊరు ఊరంతా బూడిదైపోతుంది. నీ ఇల్లు కూడా మిగలదు. నా బావా, దాని నీళ్లు నా పంట కోసం.
పార్వతి భర్త ముందు నిలబడి వేడుకుంటూ, ఏమండి, ఒక్కసారి ఆలోచించండి. పంట కంటే మనుషుల ప్రాణాలు ముఖ్యం. ఊరే లేకపోతే మన ఇల్లు మన ఆస్తి ఉండి ఏం లాభం? ఈ రోజు మీరు కాపాడితే ఈ ఊరు మిమ్మల్ని దేవుళ్లా కొలుస్తుంది. దయచేసి కాదనకండి. మీలో కూడా మంచి మనసుంది, దాన్ని బయటకు తీసుకురండి. లింగయ్య ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. మండిపోతున్న ఇల్లు, ఆర్తనాదాలు చేస్తున్న జనం, ప్రాధేయపూర్వకంగా చూస్తున్న తన భార్య ముఖం. అతని రాతిగుండె నెమ్మదిగా కరగడం మొదలైంది. తాను కూడబెట్టిన ఆస్తి మొత్తం కళ్ల ముందే బూడిదైపోతుందేమోనన్న భయం అతన్ని ఆవరించింది. లింగయ్య పెద్దగా,
ఆగండి, అందరూ నా వెంటరండి. నా బావిలో నీళ్లు తోడుకోండి. త్వరగా పదండి.
ఆ మాట వినగానే ఊరి జనానికి ప్రాణం లేచినట్టయింది. అందరూ లింగయ్య వెంట అతని పొలానికి పరిగెత్తారు. గంటసేపు శ్రమించి బావిలో నీళ్లతో మంటలార్పేశారు.
ఊరు పెద్ద ప్రమాదం నుండి బయటపడింది. శంకరయ్య ఇల్లు సగం కాలిపోయింది. కాని ప్రాణనష్టం జరగలేదు. ఆ సాయంత్రం పంచాయతీ కట్ట దగ్గర ఊరంతా సమావేశమైంది.
ఈరోజు మన ఊరు నిలబడిందంటే దానికి కారణం లింగయ్య. సరైన సమయంలో తను మనసు మార్చుకొని మనందర్నీ కాపాడాడు. లింగయ్య, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించు. నువ్వు నా ఇల్లు మాత్రమే కాదు, ఈ ఊరు మొత్తాన్ని కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
లింగయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అతని కళ్ళల్లో గర్వం బదులు ఏదో తెలియని పశ్చాత్తాపం. పార్వతి అందర్నీ చూస్తూ, ఈ గొప్పతనం ఆయనది మాత్రమే కాదు, మనందరిది. ఆపదలో ఒకరికొకరు తోడుగా నిలబడమే అసలైన మానవత్వం. ఆ రోజు రాత్రి లింగయ్య ధాన్యాగారం తాళాలను పార్వతి చేతికిచ్చాడు.
పార్వతి, రేపట్నుంచి ఈ తాళాలు నీ దగ్గరే ఉంచు. ఈ ఆస్తికి నువ్వే నిజమైన యజమానురాలివి. ఊర్లో ఆకలితో ఉన్న వాళ్ళందరికీ ధాన్యం పంచిపెట్టు. డబ్బు కంటే మనుషులు వాళ్ళ ఆప్యాయతలే గొప్పవని ఈ రోజు నాకు తెలిసొచ్చింది.
పార్వతి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఆమె భర్తలో వచ్చిన మార్పుకు మనస్ఫూర్తిగా సంతోషించింది. ఆ రోజుట్నుండి పేదపాలెం ఊరిలో పిసినికొట్టు లింగయ్య అనే పేరు మాయమై దానకర్ణుడు లింగయ్య అనే పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. అతని పొదుపుకు పార్వతి దయాగుణం తోడై ఆ ఊరు కరువు నుండి బయటపడి సుభిక్షంగా వర్ధిల్లింది.